హాయ్ అండి, మరమరాలతో స్వీట్ చేయడం చాలా సింపుల్ అండి, చాలా ఈజీ కూడా. ఎంత వంట రాని వాళ్ళైనా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మీకు అర్థమైపోతుంది. కానీ పిల్లలు ఉండే దగ్గర బాగా ఇష్టంగా తింటారు. అంతేకాదు ఎవరైనా తీసుకోవచ్చు ఈ స్వీటు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కాజు, బాదం, ఇలాచి వేసి వేపుకోవాలి. మరమరాలు 2 కప్పులు తీసుకున్నాను. అవి కూడా సిమ్లో పెట్టే వేపుతూ ఉండాలి. ఇట్లా చేతిలో వేసుకొని ఇట్లా స్మాష్లో చేస్తే మెత్తగా అయిపోవాలి. అట్లాంటప్పుడు తీసి ఇట్లా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. నేను 2 కప్పులు మరమరాలకి హాఫ్ కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. మీకు ఇంకా తీపి ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ ఏ స్వీట్కైనా మామూలుగా మనం తినగలిగినంత స్వీట్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ షుగర్ నోట్లో వేసుకున్నట్టు ఉంటే ఆ మరమరాల టేస్ట్ అనేది తెలవదు. అందుకనే నేను 2 కప్పులు మరమరాలకి ఒక హాఫ్ కప్పు వరకే షుగర్ వేసుకున్నాను. ఎందుకంటే మరమరాలు ఇలా మిక్సీలో వేయంగానే చాలా సన్నటి పౌడర్ లాగా అయిపోతుంది, చాలా తక్కువ. అంటే 2 కప్పులు కూడా ఆ హాఫ్ కప్పు అంత పౌడరే అవుద్ది. అందుకనే ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకొని పాలు అయితే కాసి చల్లగా అయిన పాలు తీసుకోవాలి. మీరు చూసుకొని ఇట్లా పిసుకుతూ చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ లూజ్ అయిందనుకోండి, మళ్ళీ మరమరాలు వేయించుకొని పౌడర్ చేసి వేసుకోండి, అప్పుడు సరిపోతుంది. లూజ్ అయితే మనకి పీసులు అనేటివి కట్ అవ్వు రావు మంచిగా, ఇట్లా మనకి ఏదో జ్యూస్ లాగా అయిపోతుంది. మనకి ముక్కలు ముక్కలుగా కావాలి అనుకుంటే, పీసులు రావాలి అనుకుంటే టైట్గా పిసుక్కోవాలి. నేను చూపిస్తున్న విధంగా పిసుక్కొని ఏదైనా ప్లాస్టిక్దైనా స్టీల్దైనా బాక్స్ తీసుకొని నెయ్యి అప్లై చేసుకోండి. చుట్టూ కూడా నెయ్యి అప్లై చేసుకొని దాంట్లో పెట్టి మనం కట్ చేసుకున్నట్టయితే స్వీట్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను కొద్దిగా తీసుకున్నాను. ఈరోజు రైస్తో కూడా స్వీట్ చేశాను కాబట్టి ఎక్కువ స్వీట్ అయిపోతుంది ఇంట్లోనని కొద్దిగా చేశాను. మీరు చేసుకోవాలనుకుంటే కాస్త ఎక్కువ చేసుకుంటే బయట అయితే 2 డేస్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మనం మిల్క్ వేసుకున్నాం కాబట్టి పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో అయితే వారం రోజుల వరకు ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంది. మనం బయట కొనుక్కున్న కాజు బర్ఫీలానే అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, మీకు ఎలా కావాలంటే అలా పీసులు కట్ చేసుకోండి. చాలా టేస్ట్గా అనిపించింది నాకు, తింటుంటే ఇంకా తినాలనిపించింది. ఎవరికైనా చేసుకొని రాని వాళ్ళు కూడా చేసేయచ్చు సింపుల్గా, ఈజీగా. ఓకేనా, బాయ్ అండి.